మొన్న గేమ్ చేంజర్ సినిమా విడుదలైంది, ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే చాలా వరకు నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. పబ్లిక్ టాక్ ఎలా ఉంటే అది జెన్యున్గా ఉన్నట్లే. కానీ ఈ మధ్య రివ్యూలు చెప్తున్నారు కదా, ఈ రివ్యూల వల్ల చాలా నిర్మాతలు అయితే కొంచెం అయోమయంలో ఉన్నారు. ఈ రివ్యూవర్స్ని ఎలాగ ఆపాలి, ఈ రివ్యూవర్స్ని ఆపకపోతే ఆ సినిమా చచ్చిపోతుంది అనేది వాళ్ళ బాధ. అయితే కొంతమంది ఉన్నదున్నట్లు చెప్పినా కూడా మనకు నష్టమే. కొన్నిసార్లు మాత్రమే సినిమా బాగుంది అంటే వాళ్ళని ఎక్స్పెక్ట్ చేయలేకపోతే, ఎవరైతే రివ్యూ చెప్తారో వాళ్ళని కనుక రీచ్ అవ్వకపోతే, వాళ్ళ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది, వాళ్ళని రీచ్ అవ్వకపోతే ఆ సినిమాని అట్టర్ ఫ్లాప్ అని చెప్పేస్తున్నారు, లేకపోతే అనుకున్నంత లేదని చెప్పేస్తున్నారు. నిజానికి సామాన్య ప్రేక్షకుడికి అంత అవసరం లేదు, వాళ్ళ మైండ్ సెట్కి ఉన్నంత అవసరం లేదు. మామూలుగా ఉన్నా కూడా వాడికి సాధారణంగా ఉంటే హిట్ అవుతుంది. కానీ వీళ్ళ మైండ్ సెట్తో ఆలోచించి అలా చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది చాలామంది నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు, దర్శకులు వాపోతున్నారు. ఇప్పుడు గేమ్ చేంజర్ పరిస్థితి కూడా అదే. గేమ్ చేంజర్ ఇప్పుడు నెగిటివ్ టాక్ వచ్చింది. నెగిటివ్ టాక్తో పాటు ఈ రివ్యూవర్స్ ఇష్టం వచ్చినట్లుగా చెప్పడంతో, అలాగే ఒక మీడియా సంస్థ, గుంటూరుకి చెందినటువంటి ఒక మీడియా సంస్థ, ఒక డిస్ట్రిబ్యూటరు ఈ టాక్ విని హై బీపీ వచ్చి పడిపోయాడు, దాంతో గవర్నమెంట్ ఆసుపత్రిలో వెంటనే చేర్పించారు అని పోస్ట్ పెట్టాడు ట్విట్టర్లో. దాని గురించి ఆ డిస్ట్రిబ్యూటర్ స్పందిస్తూ, చెప్పుతో కొడతా నాకు కొడక, ఇంకొకసారి ఇలాంటి తప్పుడు వార్తలు పెట్టావంటే అని కౌంటర్ ఇవ్వడం జరిగింది. Game changer blockbuster hit అయిందని నేను చెప్పడం లేదు, కానీ అందరూ కూడా యావరేజ్ సినిమాని ఏకీభవిస్తున్నారు. సినిమా యావరేజ్గా ఉందని ఏకీభవిస్తున్నారు. అదే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా, పబ్లిక్ టాక్ ద్వారా, అలాగే మీ రివ్యూల ద్వారా చెప్తే వచ్చిన నష్టం ఏంటి మీకు? మీరు అట్టర్ ఫ్లాప్ అని చెప్పడం వల్ల జనాలు కూడా రావడం లేదు. అదే యావరేజ్ సినిమాని యావరేజ్ అని చెప్పండి, మాకు వచ్చే కలెక్షన్లు కొద్దిగైనా వస్తాయి. మేము అట్టర్ ఫ్లాప్ సినిమాని యావరేజ్ అని చెప్పమని చెప్పడం లేదు. యావరేజ్ సినిమా కాబట్టి యావరేజ్ అని చెప్పండి, అట్టర్ ఫ్లాప్ అయితే అట్టర్ ఫ్లాప్ అని చెప్పండి, బాగుంటే బాగుందని చెప్పండి, బ్లాక్ బస్టర్ అయితే బ్లాక్ బస్టర్ అని చెప్పండి. అంతేగాని మీ ఇష్టానికి మీకేదో మీ మైండ్కి తోచేసి అదే చెప్పేస్తే మేము ఎంత నష్టపోతాం అనేది సదరు డిస్ట్రిబ్యూటర్ అయితే వాపోయాడు. నిజంగా వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు నా మైండ్ సెట్కి నచ్చేది మీకు నచ్చకపోవచ్చు, లేదా నాది ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండొచ్చు, నేను హాలీవుడ్ సినిమాలు చూసి ఉండొచ్చు. సో దానికి తగ్గట్టుగా లేదని, సినిమా అంతగా ఏం లేదని నేను చెప్పేస్తే దాదాపు ఒక 10 లక్షల మంది రివ్యూ చూస్తున్నారు, 5 నుంచి 10 లక్షల మంది. అంటే ఆ 10 లక్షల మంది ఇంచుమించు మరో ముగ్గురు నలుగురికి చెప్పారంటే 40 లక్షలు 50 లక్షల మందికి చేరుకుంటుంది ఆ న్యూస్. దానివల్ల సినిమా నష్టపోతుంది. టికెట్ ధరలు ఎక్కువ ఉన్నాయని మీరు వాపోతే అది వేరే, టికెట్ ధరలు ఎక్కువ ఉన్నాయంటే మీరు అది అభిమానులు చూసుకోవాల్సినటువంటిది. మేము రాలేము, మేము చేయలేము, చూడలేమని మీరు సినిమా బాగున్నా కూడా మీరు వెళ్ళకపోతే వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గిస్తారు. కానీ సినిమా మైండ్ సెట్ వేరే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. నాకు ఒకలా ఉంటుంది, మీకు ఒకలాగా ఉంటుంది, ఇంకొకరికి ఇంకోలా ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పేవాడి మైండ్ సెట్ని బట్టి జనాలు చూసే విధానం మారిపోయింది. అంటే ఇప్పుడు పలానా రివ్యూ బాగోలేదంటే వీళ్ళకి కూడా నచ్చడం లేదు, ఏమో బాగోలేదేమో ఓటీటీలో చూద్దాంలే అని ఆ సినిమాని చూడడం లేదు. అది ఇప్పుడు వచ్చిన పెద్ద తలకాయ నొప్పి.